తెలంగాణ రాష్ట్ర అవతరణలో దశాబ్దాల పోరాటం, మన తల్లిదండ్రులు, మన తాతలు అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇదొక పోరాటం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రం నుండి మరి హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మార్చి ఆ తమిళనాడులో ఉన్న తెలుగు ప్రజల్ని, తెలుగు ప్రాంతం అంతా తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాలని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేసి ఇదంతా ఒక పెద్ద చరిత్ర. అదంతా మనకు తెలిసిందే. దాదాపు ఒక 10-15 ఏళ్ళు నిరంతరంగా మన తరం పోరాడింది, మన పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. అయితే స్వతంత్ర పోరాటం, స్వాతంత్ర దినోత్సవం తర్వాత ఎస్సీ ఎస్టీలకు మరి అంబేద్కర్ గారి పుణ్యాన ఆయన కృషితోటి కొంతవరకు న్యాయం జరిగింది. అంటే ఈరోజు కూడా ఇంకా అంటరానితనము, ఇంకా వాళ్ళకు కావాల్సిన న్యాయం జరుగుతలేదనే సంఘటనలు చూస్తున్నాం. మరి స్వతంత్రం రాకముందు పరిస్థితి పక్కన పెడితే, స్వతంత్రం వచ్చిన తర్వాత, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో వికలాంగులకు ఈరోజు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదు. సర్పంచుల రిజర్వేషన్ లేదు, మండల స్థాయిలో లేదు, జిల్లా స్థాయిలో లేదు, ఎమ్మెల్యేల లేదు, ఎంపీల లేదు, ఏదైనా కార్పొరేషన్ లేదు, మున్సిపాలిటీ లేదు, బోర్డు కంటోన్మెంట్ బోర్డులలో లేదు, ఇకపోతే సెంట్రల్ గవర్నమెంట్ మంత్రులలో గుర్తింపు లేదు. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషన్లు, సెంట్రల్ గవర్నమెంట్ బోర్డులు, కమిషన్లు ఎక్కడ చూసినా ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ మాత్రం అంటున్నారు. ఈ మధ్య ఎస్సీ ఉమెన్ ఎస్టీ ఉమెన్ అంటున్నారు. మరి వికలాంగులకు కూడా మరి 2006 తర్వాత భారతదేశం అంతర్జాతీయ స్థాయిలో ఐక్యరాజ్యసమితిలో వికలాంగుల హక్కుల ఒప్పందంలో ఎన్నో ఒప్పందాల మీద సంతకం చేసింది. అదేవిధంగా మన భారతదేశం చట్టాలు చేసింది. 1990లో మొట్టమొదటి భారతదేశంలో స్వతంత్రం చట్టం, మరి ఆ తర్వాత 2016 చట్టం. మరి ఇన్ని చట్టాలు వస్తున్నాయి, ఇన్ని జీవోలు వస్తున్నాయి, కానీ రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదు. దీనికి తెలంగాణకి ఎందుకు ముడిపెడుతున్నామంటే, స్వతంత్ర పోరాటం తర్వాత అంత సుదీర్ఘ కాలంగా పోరాడిన వ్యక్తులు ఎవరంటే మన తెలంగాణ వాళ్ళమే. స్వతంత్రం అప్పటి నుంచి కూడా హైదరాబాద్ రాష్ట్రము, హైదరాబాద్ విలీనం తర్వాత హైదరాబాద్ ప్రత్యేక రాష్ట్రం, ఈ చర్చలు ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రాంతం ప్రాంతీయేతరము, 310 610 జీవో అని, ముల్కీ రూల్స్ అని ఎన్నో రకాలు. కానీ ఇప్పుడు ఈ విషయం ఎందుకు స్ట్రాంగ్గా వాదించాల్సి వస్తుందంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది అమరులు, వందలాది మంది అమరుల త్యాగాల్లో వికలాంగుల సంఘాలు, వికలాంగుల యొక్క పోరాటం కూడా ఉన్న ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణలో ఈ దశాబ్దాల పోరాటంలో అమరుల త్యాగాలు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఎక్కడ? ఇది మనం అందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ ఉత్సవాలు చేసుకుంటున్నాము, ప్రపంచ వికలాంగ దినోత్సవం చేసుకుంటున్నాం, లూయి బ్రెయిలీ ఉత్సవాలు చేసుకుంటున్నాం, ఇంకా స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం, 26 జనవరి చేసుకుంటున్నాం. కానీ ప్రతి వికలాంగుడు ఈరోజు తెలంగాణ వరకే మాట్లాడితే 20 లక్షల మంది వికలాంగులు, 21 రకాలు మన చట్ట ప్రకారం 20 లక్షల వికలాంగులు అంటే ప్రతి కుటుంబము ఆ వికలాంగులతోటి కుటుంబం అంతా సఫర్ ఉంటుంది. 80 లక్షల మంది బాధితులు ఈ తెలంగాణలో ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా ఒకసారి ఆలోచించండి, దాదాపు 140 కోట్లల్లా 30 కోట్ల పైన వికలాంగుల బాధితులు ఉంటారు. మనకు సర్వే లేదు, మనకు లెక్కింపు లేదు, మనకు గుర్తించేవాడు లేడు. అందుకనే నేనేమంటున్నానంటే తెలంగాణలో పోరాడిన స్ఫూర్తి, పోరాడిన రక్తం, పోరాడిన ఉద్యమ స్ఫూర్తిని మనం మరవద్దు. 10 ఏళ్ళైన తెలంగాణ వచ్చింది. ఇప్పటికైనా వికలాంగులు 20 లక్షల మంది వికలాంగులు, 20 రకరకాల వికలాంగులు గ్రామ స్థాయిలో ఏకమై మనం రాజ్యాధికారంలో భాగస్వామ్యం సాధించాలి. రాజ్యాధికారం అంటే ఏంది? గ్రామ స్థాయిలో మనకు పంచాయతీ స్థాయిలో రిజర్వేషన్ ఉండాలి, మండల స్థాయిలో రిజర్వేషన్ ఉండాలి, ఎమ్మెల్యేల రిజర్వేషన్ ఉండాలి, ఎంపీల రిజర్వేషన్ ఉండాలి. ఒక్కసారి ఒక చిన్న విషయం ఆలోచిద్దాం. ఈరోజు మనకు 33 జిల్లాలు ఉన్నాయి, దాదాపు 12,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మనకు దాదాపు ఒక 5% ఇచ్చినా దాదాపు 600 గ్రామాలు మనం పంచాయతీలు కావాలి. ఎక్కడైతుందో 119 ఎమ్మెల్యేల కనీసం మన 4% 5% అమలు చేసినా దాదాపు 5-6 ఎమ్మెల్యేలు ఉండాలి. కనీసం మనకు రాష్ట్ర స్థాయిలో మన జనాభా ప్రకారం మనకున్న పథకాలు 5% ప్రకారం లేదా ఉద్యోగాలు 6% ప్రకారం చూసుకున్నా మనకున్న ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు, మన సర్పంచులు ఎక్కడున్నారు, మనకు స్థానిక మున్సిపాలిటీలు ఎక్కడున్నారు? మరి ఎవరు ఆలోచించాలి? వికలాంగుల సోదరి సోదరులారా, ఇది ఎంతసేపు చెప్పినా, గంటల తరబడి చెప్పినా మనం ఐక్యమైనప్పుడే, మనం ఆలోచించుకున్నప్పుడే, మన గురించి మన హక్కుల గురించి మనం మాట్లాడినప్పుడే మనకు న్యాయం జరుగుతుంది.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.